Bollywood biggest block buster తో ఒకటిగా నిలిచిన animal వచ్చే ఏడాది దాటుతున్నా ఇంకా డెబ్యూ జరుగుతూనే ఉన్నాయి. తాజాగా ఇండియా ఐడియల్ కొత్త సీజన్ కి ముఖ్య అతిథిగా వచ్చేసిన దర్శకుడు sandeep reddy vanga మరోసారి ప్రశ్నలు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. మామూలుగా ఎవరు అడిగినా తన గురించి ట్వీట్ చేసిన పేలిపోయే సమాధానం చెప్పే ఈ విలక్షణ దర్శకుడు ఈసారి నవ్వుతూనే చురకలు వేశాడు. ముందు అమ్మాయి మాట్లాడుతూ animal తనకు చాలా నచ్చిందని, మూడు గంటల ఇరవై నిమిషాల నడివి ఉన్న మూడు సార్లు చూశానని ఆనందంగా చెప్పుకొచ్చింది. ఇంతే మోతాదులో animal అసలు నచ్చని ఫ్రెండ్ ఉందని మనిషి అనే అమ్మాయి స్టేజ్ పైకి పిలిచింది. ఆమె మాట్లాడుతూ animal తనకు నచ్చిందని, అయితే కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పుకొచ్చింది. ఎవరైనా తనను షూ నాకమని అడిగితే తనకు వ్యక్తిగతంగా సమస్యగా మారుతుందన్నప్పుడు మూడు వందల మందిని చంపిన హీరోకి అనిపించదా అంటూ పంచ్ వేశాడు. animal మీద గతంలో విమర్శలు చేసిన జావేద్ ప్రస్తావన కూడా ఇద్దరి మధ్య వచ్చింది. animal లాంటి సమస్యల వల్ల సమాజం చెడిపోతుందని ఆయన చేసిన కామెంట్ ని గుర్తు చేస్తుంది. ఒకవేళ జావేద్ సాబ్ కనుక స్టోరీ రైటర్, గీత రచయిత కాకపోయి ఉంటే ఆయన మాటలను సీరియస్ గానే తీసుకున్నాడని కౌంటర్ వేశారు. రణ్బీర్ సింగ్ లో చూపించిన టాక్సిక్ రిలేషన్ గురించి కూడా టాపిక్ వచ్చింది. జీవిత భాగస్వామి చాచి చెంప మీద కొట్టడం తాను స్వాగతించనని, ఒకవేళ భర్త ఆ పని చేసినా ఒప్పుకోనని ఆ అమ్మాయి చెప్పడం పట్ల అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. దానికి sandeep reddy vanga బదులిస్తూ అది ప్రేమతో చేసేది, సినిమాలో వినోదం కోసం మాత్రమే చూడమని, ఏదో మెసేజ్ కావాలని పాఠం నేర్చుకోవాలని అద్దాలు పెట్టుకొని చూడొద్దని ఫినిషింగ్ టచ్ ఇవ్వడంతో ఇక అటుపక్క నుంచి మాట్లాడేందుకు ఏమీ లేకపోయింది.